Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఏపీ ఆంధ్రప్రదేశ్లో నిర్వహించిన మెగా టీచర్స్ పేరెంట్స్ సమావేశంలో పాల్గొని విద్యార్థులతో, తల్లిదండ్రులతో మాట్లాడి అనంతరం ఆంధ్రప్రదేశ్ సీఎం మరియు మినిస్టర్ అనే హోదా లేకుండా విద్యార్థులతో నేలపై కూర్చొని భోజనం చేసిన సీఎం చంద్రబాబు, వారి తనయుడు మినిస్టర్ లోకేష్.
ఆలోచించాలి. వచ్చినాక అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేవు? హోంవర్క్ ఎంత, ఎన్ని గంటలు చేస్తావు? అప్పుడు సాధ్యం. కొద్దిగా ఫైవ్ సిక్స్ అవర్స్ చేస్తావా? ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు? మళ్ళా కావాలి. ప్రయత్నం, డిటర్మినేషన్. అవుతాం అంటే అవ్వాలి. ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి దినానికి ఎన్ని గంటలు శ్రమ చేయాలి, ఆలోచించాలి. వచ్చినాక అందరూ చేస్తే నువ్వెందుకు చేయాలి? హోంవర్క్ ఎంత, ఎన్ని గంటలు చేస్తావు? అప్పుడు సాధ్యం. కొద్దిగా ఫైవ్ సిక్స్ అవర్స్ చేస్తావా? ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా?